Elephant circle నిత్యం ఈవినింగ్ మార్నింగ్ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇది మార్నింగ్ సమయం మనం చూసేది. 7 గంటలు ఇప్పుడు కావస్తుంది చూడండి మార్నింగ్. అంటే ఇక్కడ ఎక్కువగా ట్రాఫిక్ జామ్ కావడానికి ముఖ్యమైన కారణం ఈ బ్రిడ్జ్. ఇక్కడ సింగిల్ బ్రిడ్జ్ ఉంది. ఇది సింగిల్ బ్రిడ్జ్ కావడం వలన ఎక్కువగా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితేనే ఉంటుంది, మనం గమనిస్తున్నాం. ఇది సింగిల్ బ్రిడ్జ్ అన్నట్టు, NFC single bridge. ఈ బ్రిడ్జ్ అనేది 1968కి దీని యొక్క నిర్మాణం అయింది. కనీసం 50 సంవత్సరాలు దాటుతున్నాయి ఈ యొక్క బ్రిడ్జ్కి. దీనికేమో ఈ బ్రిడ్జ్ ముహూర్తం ఎప్పుడో మరి. చూడండి, సింగిల్ బ్రిడ్జ్ ఇది. సింగిల్ బ్రిడ్జ్ ముహూర్తం ఎప్పుడో ఇది. 50 సంవత్సరాలు దాటుతున్న సింగిల్ బ్రిడ్జిని ఎన్ఎఫ్సిది, NFC single bridge ఇది. ఎప్పుడు ఇది పెద్దగా అవుతుందో, ఎప్పుడు దీనికి వెడల్పు చేస్తారో కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ సింగిల్ బ్రిడ్జ్ కావటం వలన ఈవినింగ్ చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనం గమనిస్తున్నాం. ఇక్కడ నిత్యం సింగిల్ బ్రిడ్జ్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న NFC bridge ఇది. చూడండి, 6 గంటలు కాకముందనే ఈ యొక్క సింగిల్ బ్రిడ్జ్కి ముహూర్తం ఎప్పుడో. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు 7 గంటలు కాకముందనే ఈ విధంగా ట్రాఫిక్ ఉన్నది మనం గమనిస్తున్నాం. చూడండి, నిత్యం NFC bridge ఇది, NFC railway bridge. అదే పాత బ్రిడ్జ్ ఇది. చూడండి ఏ విధంగా ఇక్కడ ఇరుకు స్థలం ఉందో, సింగిల్ బ్రిడ్జ్ కాబట్టి. చూడండి, చూడండి ఏ విధంగా కెమెరా పక్క నుండి పోతుంది బస్సు, లారీలు కూడా. చూస్తున్నాం కదా, ఎలిఫెంట్ సర్కిల్ ఇది. నిత్యం ట్రాఫిక్ జామ్ ఇక్కడ. 50 సంవత్సరాలు కావస్తుంది ఈ యొక్క బ్రిడ్జ్ ఈ నిర్మాణమై. చూడండి, ఇప్పుడు 7 గంటలు కాకముందేనే ఈ విధంగా ట్రాఫిక్ ఉంది మార్నింగ్, మనం గమనిస్తున్నాం. చూడండి ఏ విధంగా ఇక్కడ ట్రాఫిక్ ఉన్నదో. చూడండి, నాన్ స్టాప్ ఇది. చూడండి, మార్నింగ్ టైం స్కూల్ బస్సులు, అన్ని బస్సులు.
చూడొచ్చు ఏ విధంగా ట్రాఫిక్. నిత్యం ట్రాఫిక్ ఇక్కడ. చూడండి, ఇది ఎలిఫెంట్ సర్కిల్. నిత్యం traffic jam. NFC railway bridge ఇది ఓల్డ్, 50 సంవత్సరాలు దాటుతున్నాయి. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే అయినా కానీ, రైల్వే మంత్రి అయినా కానీ దీన్ని అతి త్వరలో బ్రిడ్జ్ని వెడల్పు చేయాలని ప్రయాణికులు, వాహనదారులు కోరుతున్నారు.